జయ జెలంగాణ జననీ జయచేతనం ముకోటి గుంతుకలు ఒకటైన చేతనం జయ జయే తెలంగాణ జనని కేతను ముక్కోటి గుంతుకలు ఒక్కటైన చేతనవు తరతరాల చరిత గల తల్లి రాజనవు తరతరాల చరిత గల తల్లి రాజను పద పదాల పిల్లలు ప్రణమిల్లిన శుభ జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ జయ జయ తెలంగాణ జనని జయ కేతనం ముక్కోటి గుంతుకలు ఒక్క చేతను